హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్లోని బాగి అమరేంద్ర ఇచ్చిన చీర కట్టుకొని అందంగా ముస్తాబై వస్తుంది. అది చూసిన మనోహరి, చిత్ర కుళ్ళుకుంటూ ఉంటారు. అప్పుడే గణపతి విగ్రహంతోనే ఇంట్లోకి వస్తున్న అమరేంద్ర పిల్లలు కూడా బాగీని చూసి, చాలా బాగున్నావు మిస్సమ్మ, మా నాన్న సెలక్షన్తో కట్టిన చీర చాలా బాగుంది అని అంటారు. దానికి రాథోడ్, మా మిస్సమ్మ ఈరోజు ఏంజిల్లా ఉంది సార్ ఇచ్చిన చీర కట్టుకొని అని చెప్పి అంటాడు. దానికి అమరేంద్ర లోపల సిగ్గుపడుతూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న మనోహరి చిత్ర మనోహరితో అంటుంది, చిత్ర బావగారి ఫేసు చాలా వెలిగిపోతుంది బాగి చీరని చూసి, లోపలే ముసిముసిగా నవ్వుకుంటున్నారు చూడు అని అనేసరికి దానికి మనోహరి, నువ్వంతలాగా చెప్పవసరం లేదు, నాకు అర్థమవుతుంది అని చెప్పి అంటుంది. తర్వాత పూజలో కూర్చొని పూజను ముగిస్తారు బాగి అమరేంద్ర. తర్వాత వాళ్ళందరూ కలిపి పక్కనే ఉన్న పండాల్లోని పూజ చేయడానికి వెళ్తారు. అప్పుడే ఇంట్లోకి సాంబ కాలనాగుని వదిలి అరుంధతిని పట్టుకోమని చెప్తుంది. కాలా ఇచ్చిన అభయం వల్ల ఎలా అయినా తనని పట్టుకుంటుంది అని అనుకుంటుంది. కానీ ఈ లోపలే కాలానే వచ్చి అరుంధతి వెనకత నుంచని తన అమాంతం మింగేద్దామని చూసే లోపలే గణపతి వచ్చి అరుంధతిని కాపాడుతారు. గణపతి ఆ కాలాన్ని నాశనం చేసి అరుంధతిని మళ్ళీ మామూలు స్థితికి చేకూరుస్తారు. ఇదంతా చూస్తున్న అరుంధతి గణపతికి మొక్కి thanks చెప్తుంది. నన్ను మామూలు స్టేజ్కి తీసుకొచ్చినందుకు చాలా thanks దేవుడా అని చెప్పి గణపతిని మొక్కుకుంటుంది. గణపతి పూజ ముగించుకొని ఇంటికి వచ్చిన వాళ్ళకి ఇల్లంతా చాలా బాగుంది అంటే అంతా మంచిగా జరిగింది అని అనుకుంటారు కుటుంబ సభ్యులందరూ.